రెవెన్యూ గ్రామాలకు రెవెన్యూ అధికారిని జూన్ రెండవ తారీఖు నుంచి మళ్ళీ పెడుతున్నాము. మీ కోరిక మేరకు దాన్ని చట్టంలో పెట్టాము. ఎక్కడైనా ఫారెస్ట్ భూములు ప్రైవేటు భూముల మధ్య గట్టు పంచాయతీ, ప్రభుత్వ భూములు ప్రైవేటు భూములకు మధ్య గట్టు పంచాయతీ, దేవాదాయ భూములు ప్రైవేటు భూములకు మధ్య ఉన్న గట్టు పంచాయతీలను కూడా ఈ భూభారతి ద్వారా శాశ్వతంగా వాటి సమస్యని, ఎవరి భూమి హద్దులు ఎక్కడున్నాయో వాటిని పరిష్కరించే అంశాన్ని ఈ చట్టంలో పొందుపరిచాము. ఇలా అనేక అంశాలు మనిషికి ఆధారులాగా భూమున్న కా భూమున్న ఆసామికి ఒక నెంబరు, భూధారు నెంబరు కూడా ఇవ్వబోతున్నాము. ఇలా అనేక అంశాలని మీ మీ రెవెన్యూ గ్రామాల వద్దకే, మీ మీ ఇవాళ సైదాపూర్లో ఎలా అయితే మీ దగ్గరికే కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, MRO గారు వీళ్ళందరూ తిరిగారు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెవెన్యూ గ్రామాలకి జూన్ రెండవ తారీఖు నుంచి ప్రతి గ్రామానికి MRO స్థాయి అధికారులు వారి టీము మీ గ్రామానికే వస్తారు. అప్లికేషన్లు కూడా వారే తెస్తారు. మీ సమస్యలు ఆ అప్లికేషన్లో ఎక్కడ ఉందో ఆ సమస్యను టిక్కు పెడితే ఏ అధికారి దగ్గరికి మీరు వెళ్ళనవసరం లేదు. ఆనాడు ఫీజు వెయ్యి రూపాయలు తీసుకునేవారు, ఒక్క రూపాయి కూడా మీరు ఫీజు కట్టనవసరం లేదు. ప్రభుత్వమే మీ ఇంటి వద్దకే వస్తుంది. శాశ్వతంగా మీ రెవెన్యూ సమస్యలు తీర్చే విధంగా ఈ భూభారతి చట్టాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాము. ఆనాటికి ఈనాటికి చట్టంలో ఉన్న తేడా మీరు గమనించాల్సింది, ధరణిని ఏర్పాటు చేసేటప్పుడు కేవలం నలుగురు వ్యక్తులు నాలుగు గోడల మధ్య వారికి వచ్చిన ఆలోచనని ధరణి అనే పేరు పెట్టి మన మీదేసి రుద్దారు. ఈనాడు భూభారతి తయారు చేయటానికి ఆరు నెలలు పట్టింది. దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాల్లో తిరిగి ఆ రాష్ట్రాల్లో ఉండే మంచి అంశాలన్నీ తీసుకొచ్చి క్రోడీకరించి అసెంబ్లీలో పెట్టి, అసెంబ్లీలో పెట్టిన తర్వాత మీ అందరికీ కూడా దాన్ని వివరించి మీరిచ్చిన సూచనలు కూడా పొందుపరిచి ఫైనల్గా చట్టాన్ని చేసి చట్టానికి నియమ నిబంధనలు కూడా దేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా వంద రోజుల్లో తయారు చేసుకొని దేశానికి ఒక రోల్ మోడల్ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని మీ అందరి దయతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతో ఈనాడు మీ ముందుకు రావటం జరిగింది. ఉన్న ఆసాములు ఎవరు అభద్రతకు లోను కావాల్సిన అవసరం లేదు. ప్రతి సమస్యకి పరిష్కార మార్గం ఈ చట్టంలో ఉంది. ఆనాడు మీకు ఏదైనా ఇబ్బంది వస్తే ఇందాక చెప్పినట్లు కోర్టుకు పోయేది. ఈనాడు ఒక MRO గారు తప్పు చేస్తే మీరు కోర్టుకు వెళ్లాల్సిన అవసరం లేదు. ఆర్డీఓ గారి దగ్గర చెప్పొచ్చు, అడిషనల్ కలెక్టర్ గారి దగ్గర చెప్పొచ్చు. అడిషనల్ కలెక్టర్ గారు తప్పు చేస్తే కలెక్టర్ గారి దగ్గర చెప్పొచ్చు, సిసిఎల్ఐలో చెప్పొచ్చు. కలెక్టర్ గారే తప్పు చేస్తే సిసిఎల్ఐలో చెప్పొచ్చు, స్పెషల్ ట్రిబ్యునల్లో కూడా చెప్పొచ్చు. అంటే ఒకసారి ఒక వ్యక్తి తప్పు చెప్పాడు, న్యాయం చేయలేదు అని మీకు అనిపిస్తే కోర్టు మెట్టెక్కాల్సిన అవసరం లేదు. రెండు స్థానాలలో మీ సమస్యల్ని అప్పీల్ చేసుకునే అవకాశాన్ని ఈ చట్టంలో పొందుపరిచాము.
అప్పటి నుండి ఈ భూమి పెండింగ్లోనే ఉండే. ఇక మాకు ఈ భూమి కాదు కావచ్చు, ఇది ఇంతనే వదిలేయాలి అనుకున్నాం. కానీ ఈ భూభారతి చట్టం ద్వారా మాకు ఇది వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్.
సంతోషమైందమ్మా. వెంకట ఇచ్చారు మా కలెక్టర్ గారు, ఏమనుకుంటున్నాం?
సార్, మాది మాది మూడు ఎకరాలన్నర భూమి సార్.
దగ్గర పెట్టు.
అది ధరణిలో అప్లై ఎప్పుడు పెట్టినా కానీ కాలేదు. కరీంనగర్ కలెక్టర్ దగ్గర పోయినా, మాజీ సర్పంచ్ తమ్ముడు రాజ సర్పంచ్ దగ్గర పోయినా, ఇప్పుడు కాలేదు. కాకపోతే ఇప్పుడు అప్లికేషన్ పెట్టినామన్నా వచ్చేసింది సార్.
మంచి మంచి జరుగుతుందా ఈ ప్రభుత్వంలో? ఈ ప్రభుత్వంలో మంచి జరుగుతుందా నీకు?
జరుగుతుంది సార్.
ఓకేనా? ఓకే, చల్లగా.
తెలంగాణ చరిత్రలో ఒక మైలురాయి లాంటి చట్టం, భూ వివాదాలకు శాశ్వత పరిష్కారం చూపే చట్టం. వారికి శిక్షణ ఇచ్చి వారి ద్వారా ఈ చట్టాన్ని మరి ముందుకు తీసుకెళ్లేటువంటి.
పది లక్షల యూనిట్, అందులో మూడు లక్షల యాభై వేల రూపాయల సబ్సిడీ ఉంటుంది. Thank you sir.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని.